నీ కంటిలో దూలం ఉంచుకొని ఎదుటివాడి కంటిలో నలుసెతుకుతున్నావా అంటున్నాడు. మనం ఏం చేస్తాం? దూలం అంటే పాపం. దూలం అంటే ఎంత ఉంటుంది? చాలా పెద్దగా ఉంటుంది కదా. దూలాలంటే తెలియదండి మీకు? ఈ రోజుల్లో పిల్లర్స్ వాడుతున్నారు, ఒక బిల్డింగ్ నిలబడుతుంది. ఆ రోజుల్లో ఏం చేసేవారు? పెద్ద పెద్ద దూలాలు వాడేవారు. వాటి సపోర్ట్ మీద నిలబడే బిల్డింగ్. దేవుడు ఏమంటూ ఉన్నాడంటే నీ కంటిలో దూలం అంటే మనలో ఎంత తప్పు ఉందంట? బిల్డింగ్ నిలబెట్టే అంత దూలం అంత తప్పు మన కంటిలో ఉంటే ఎదుటోడి కంటిలో నలుసుని ఎతుకుతున్నావా అంటున్నాడు. ఎదుటోడి కంటిలో నలుసు అంటే కంటిలో నలుసు కనబడిద్దండి ఎవరికన్నా? ఇక్కడి నుంచి అంత దూరం ఉన్నోడి కంటిలో నలుసు కనబడిద్దా? దగ్గరికి వచ్చి ఎంతో పరిశీలించి భూతద్దం పెట్టి చూస్తే కానీ కనబడదు. ఎదుటోడి కంటిలో నువ్వు నలుసుని ఎతకడం మానే, నీ కంటిలో ఉన్న దూలాన్ని సరి చేసుకో అంటున్నాడు దేవాది దేవుడు ఈరోజు.